నాకైనా ఫస్ట్ కడుపు అది కూడా వేయింది. ఇంకేం కావాలి చెప్పు? మన పరిస్థితులు కొంచెమైనా అర్థమవుతానాయా నీకు?
మరి ఎందుకు ఇట్లా అవుతుంది అంటావే? ఆ ట్రాక్టర్ కాడ నేనే తగ్గెత్తి, ఆ పొలం కాడ కూడా నేనే తగ్గెత్తి, మరి ఎవరన్నా ఏమన్నా మాట అంటావా అంటే అది లేదు, ఎవరితో లొల్లి లేదు, మనం మనం మంచిగా బతకబడుతుంది. మరి ఎందుకు ఇట్లా అవుతుంది? ఆ దేవుని కూడా మన అన్ని మంచిగానే చేయబడుతుంది.
దేవుణ్ణి చేసినావా? దేవునికి ఏం మంచి చేసినావు? వేములవాడ కొండగట్టు అని గుళ్ళు తిరిగితే సరిపోతుందా? మనకు ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి మన ఇంటికి తెచ్చుకొని కొలుసుకుంటేనే కదా మనకు మంచి జరిగేది. ఉన్న దేవుళ్ళన్నీ అత్తమ్మ వాళ్ళ ఇంటికాన్నే ఉన్నాయి. రేపో మాపో అయితే సట్టేత్తాంది. ఆ సట్టిలో మనం మల్లన్న పట్నాలు చేసుకుంటేనే కదా మనకు మంచి జరిగేది. అరే ఏమన్నా అంటే జాబు ఇంటర్వ్యూ అని కూడా రోడ్ల పొంటి తిరుగుతావు. దేవునికి మనం మంచి చేయనప్పుడు దేవుడు మనకి ఎప్పుడు మంచి చేస్తాడు? ఇంకా కొంచెమైనా అర్థమవుతుందా?
ఏంది మల్లన్న పట్నాల? ఇప్పుడు మల్లన్న పట్నాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? అయినా కూడా దేవుళ్ళు మా అమ్మ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు పోయి దేవుళ్ళు ఇవ్వంటే మా అమ్మ ఇస్తుందా? నాకు అర్థం కాదు. నా జాబ్ రాకపోవడానికి దేవుళ్ళకి.